రామన్న నాయకత్వం. Happy happy birthday. Ramanna birthday. జీవనన్న నాయకత్వం. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు, BRS పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు ఆర్మూర్ మాజీ శాసనసభ్యులు జీవనన్న గారి ఆదేశాల మేరకు గౌరవ BRS party working president Ramanna గారి పుట్టినరోజు సందర్భంగా ఆర్మూర్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో ప్రతి ఊర్లో పండుగల ఆయన యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి గులాబీ దళానికి యువ దళపతి రామన్న గారు మరి దేశంలోనే ప్రపంచంలోనే అన్ని రాష్ట్రాలు అన్ని దేశాలు మాకు కూడా ఇట్లాంటి ఒక IT minister కావాలని కోరుకున్నటువంటి నాయకుడు రామన్న గారు. ఆ విధంగా హైదరాబాద్ ని ప్రపంచ పటంలో నిలిపినటువంటి నాయకుడు KTR గారు. మరి అట్లాంటి నాయకుడు ఈ రోజు అధికారం ఉన్నా లేకపోయినా నిత్యం పేద ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా, ప్రజల యొక్క సంక్షేమమే ధ్యేయంగా ప్రజా సమస్యలపై నిత్యం పరితపిస్తున్నటువంటి నాయకుడు KTR గారు. మరి రానున్న రోజుల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి అనేకమైనటువంటి కల్లిబిల్లి మాటలు చెప్పి అబద్ధపు హామీలనిచ్చి వాటిపైన అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజల్ని మరి తెలంగాణ రాష్ట్రాన్ని నిండా ముంచుతున్న తరుణంలో మరి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడడానికి వాళ్ళు ఇచ్చిన 420 హామీల అమలుకు నిత్యం మరి పోరాడుతున్నటువంటి వ్యక్తి KTR గారు. మరి అంత గొప్ప నాయకుడి యొక్క జన్మదినం ఈ రోజు మా BRS party కార్యకర్తలందరికీ కూడా ఒక పండగ దినం. మరి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజల తరపున, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా BRS party అధ్యక్షులు జీవనన్న గారి తరపున రామన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజు అన్ని గ్రామాలలో కూడా మరి టెంపుల్స్కి వెళ్లి రామన్న గారి పేరు మీద మరి అర్చన చేయించి వారు ఆయురారోగ్యాలతోటి ఉండాలని చెప్పేసి అనేక గుళ్లలో ఈరోజు ప్రార్థనలు జరుగుతున్నాయంటే మరి రామన్న గారు చేసినటువంటి కృషి, రామన్న గారు చేసినటువంటి శ్రమ ఎట్లాంటిదో ఈ రోజు ప్రజలకు అర్థమైతా ఉంది. మరి రానున్న రోజుల్లో తప్పకుండా మరి రానున్న స్థానిక సంస్థలలోనే తప్పకుండా మరి ఈ యొక్క బీజేపీ కాంగ్రెస్లకు ప్రజలు మరి చెంపపెట్టు లాంటి సమాధానంతో BRS పార్టీకి అత్యధిక మెజార్టీ స్థానాలను ఇవ్వబోతా ఉన్నారు. అదే ఈరోజు సర్వేలలో చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎలక్షన్స్ పెట్టడానికి కూడా మరి ముందడుగు వేయట్లేదు, వెనకడుగు వేస్తా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలందరి తరపున, జీవనన్న గారి తరపున రామన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై తెలంగాణ!
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, రామన్న నాయకత్వం, జీవనన్న నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జీవనన్న రాజేశ్వరం నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ.